Welcome to Mega nine T V. నేను దేవా. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా cm revanth reddy అయితేనేమి, అలాగే వారి నాయకులైతేనేమి ఏదో ఒక సంస్థ అంటే ఆ ఇచ్చిన కాంట్రాక్టుల ద్వారా ఏ ఏ లాభాపేక్ష లేకుండా తీసుకోవట్లేదని అయితే మాత్రం B R S social media state convener Manne Krishank గారు అయితే ఆరోపిస్తున్నారు. అదేవిధంగా అంటే అటువైపు ఎంఆర్ సంస్థ ద్వారా అయితేనేమి, కేఎఫ్సి సంస్థ ద్వారా అయితేనేమి ఇలాంటి ముడుపులు లేకుండా కనుక cm revanth reddy ఎటువంటి కాంట్రాక్టులు అప్పజెప్పట్లేదని అయితే ఆయన ఆరోపిస్తున్నారు. ప్రజెంట్ మనతో పాటు మన్నె క్రిషాంక్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఎటువంటి ఆధారాలతో ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు?
అంటే గతంలో నీకు వాళ్ళు దయ్యాలు ఉన్నప్పుడు ఇవాళ సడన్గా వాళ్ళు దేవుళ్ళు ఎట్లయినరు? గతంలో వీళ్ళు కాంట్రాక్టర్లు కాదు, వీళ్ళు కేవలం కేటీఆర్కి సన్నిహితులు. అటు ఫీనిక్స్ సంస్థను అట్లనే అన్నావు, ఫీనిక్స్ మీద ఈడీ కావాలి, సిబిఐ కావాలి అని అన్నావు. ఇవాళ ఫీనిక్స్ని వేసుకొని నువ్వు దేశాలు తిరుగుతున్నావు, వాళ్ళతో వ్యాపారాలు చేసుకుంటున్నావు. కేపీసీ ప్రాజెక్ట్ని కూడా నువ్వు గతంలో బద్నాం చేసినావు, ఇవాళ అదే కేపీసీ ప్రాజెక్ట్కి నువ్వు అక్కడ అప్పచెప్తున్నావు. కేవలం ఇది ఒకటే కాదు, ఎంఆర్ కూడా, ఎంఆర్ సంస్థ వాళ్ళ ఆస్తులను కూల్చేయాలి అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇవాళ మళ్ళీ అదే ఎంఆర్తోని ఒప్పందాలు చేసుకుంటున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ఇంట్రెస్ట్ ఏంటిది? యూటర్న్ తీసుకున్నది మేము కాదు, రేవంత్ రెడ్డి గారు యూటర్న్ తీసుకున్నారు. ఇది కర్ణాటక యొక్క ఎమ్మెల్యే, మేం కాదు, కర్ణాటక ఎమ్మెల్యే కన్నడలో లోకాయుక్తకు ఫిర్యాదు చేశారు. రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఈరోజు అక్కడ డీకే శివకుమార్తో కలిసి, ఉప ముఖ్యమంత్రితో కలిసి కాంట్రాక్ట్లు తీసుకుంటున్నారు, పదిహేను శాతం కమిషన్ కొట్టేస్తున్నారు, తెలంగాణ కాంట్రాక్టర్లకు అప్పచెప్తున్నారు అనేది అంటున్నారు. ఇవాళ ఇక్కడ కూడా కమిషన్ల వ్యవస్థ తీసుకొని వచ్చారు కదా. సో ఇక్కడ మరి బీజేపీ వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎందుకో విచారణ చేపట్టారు. పొద్దున్న లేస్తే కేసీఆర్ మీద కావాలి విచారణ, కేటీఆర్ మీద విచారణ కావాలి అని నానా దొంగ కేసులు పెడుతుంటారు. మరి దీని మీద విచారణ ఎందుకు లేదు? మోదీ గారు వస్తారు, ఆరోపణ వేస్తారు, ఈటల రాజేందర్ గారు ఇక్కడ ఆరోపణ వేస్తారు, ఒక మంత్రి సతీమణి కమిషన్ తీసుకుంటుంది అని అంటారు. మరి దాని మీద విచారణ ఎందుకు లేదు? ఇలా మేము ఏమంటున్నామంటే ఇక్కడ ఇది విచారణ చేపట్టండి మీరు. ఇదే కేపీసీ సంస్థ గతంలో ఆన్ రికార్డ్ మీరు యూట్యూబ్లో చూస్తే వీడియోలు దొరుకుతాయి, కేపీసీ ప్రాజెక్ట్స్ మీద నానా బూతులు మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. మరి ఇగోండి, ఇలా కన్నడ ఎమ్మెల్యే వేస్తున్న ఆరోపణ లాగానే ఈయన ఎవరో కాదు, షాడో ముఖ్యమంత్రి, ఈయన ఒక సర్పంచ్ కూడా కాదు, ఏ ఎన్నిక కూడా పోటీ చేయలేదు. కానీ ఈయనకు సెక్యూరిటీ ఉంటుంది, ఈయన వాహనానికి నంబర్ ప్లేట్ ఉండదు, పిల్లలందరూ కూడా స్వాగతం పలకడానికి ఉంటారు, కలెక్టర్లు కూడా బయట గురికొస్తారు ఈయన స్వాగతం పలకనీకి. అట్లాంటి ఒక వ్యక్తితోని ఇదే నువ్వు కేపీసీ ప్రాజెక్ట్స్ ఆయన మొన్న రీసెంట్గా కలిసిండు. అంటే ఏం ఒప్పందాలు చేసుకుంటుర్రు? ఎంఆర్ ప్రాపర్టీస్ ఎవరికైనా తెలుసు, కొన్ని సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఎంఆర్ ప్రాపర్టీస్ మీద వ్యతిరేకంగా మాట్లాడారు. ఇగోండి ఈ ఎంఆర్ వాళ్ళతోని ఎందుకు ఎంఆర్ సంస్థని వాళ్ళ అదాని కొనుగోలు చేద్దాం అనుకుంటుంది కాబట్టి. సో ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసం పనిచేస్తలేరు, వ్యాపారాల కోసం, వ్యాపారవేత్తల కోసం పనిచేస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు దీని మీద సమాధానం చెప్పాలి.
అంటే అన్న, గత ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి కూడా ఎస్ఎల్బి slbc టన్నల్లో చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నప్పటికీ కూడా వారిలో కొంత సందిగ్ధత అయితే ఏర్పడింది. ఎటువంటి అంటే తవ్వుతున్నాము తీస్తున్నామని నిన్నటి నుంచి కూడా చెప్తానే ఉన్నారు, కానీ ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు. దాని మీద మీ స్పందన ఏమంటారు?
డే వన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమని మాట్లాడారు మీడియాకు? వాళ్ళు నివాసం నుంచి బయలుదేరుతుంటే ఫస్ట్ ఎనిమిదిన్నరకు అయింది, పదకొండున్నర వరకు మీ మీడియా వాళ్ళకి తెలిసింది కానీ అధికారికంగా వాళ్ళు చెప్పలేదు. సుమారు ఒంటి గంటకు అప్పుడు బయలుదేరారు. బయలుదేరే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమని అన్నారు? మోస్ట్లీ అందరూ వచ్చేసిర్రు అని అన్నారు. ప్రభుత్వం తీసుకొని రాలేదు. అసలు వాస్తవానికి ఈ ప్రమాదానికి డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత. ఎందుకు అని అంటే అందులో పనిచేసిన కార్మికులు ముందు రోజే వాళ్ళు వచ్చి మీ మీడియాతో మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు ఏమని అన్నారు? మేము ముందే చెప్పినాము, అక్కడ ఉన్న అధికారులకు చెప్పినాము, ఇక్కడ ఊట ఫామ్ అయినట్టుంది, ఏదో సీపేజు లీకేజ్ అవుతుంది, అట్లా చుక్కలు కనబడుతున్నాయి, పడుతున్నాయి అని చెప్తే జాగ్రత్త పడాలి కదా. కానీ అది కాకుండా తొందరగా చేస్తాము, పూర్తి చేస్తాము, మేము ఛాలెంజ్గా తీసుకున్నాము అని చెప్పి మీరు వాళ్ళని పంపారు. అసలు దేవుని మరి వారి అనుగ్రహమో ఆగ్రహమో మనం చెప్పలేము, ఎందుకంటే ఇంకా ఎనిమిది మంది అందరికి కూడా కావాలి ఏంటంటే వాళ్ళు బయటికి రావాలని. కానీ అసలు పెద్దగా అవుతుండేగా ప్రమాదం, యాభై మంది అందులోకి పోయినారు కదా, నలభై నలభై రెండు మంది బయటికి వచ్చారు. ఫస్ట్ నంబర్ వన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు మోస్ట్లీ అందరూ వచ్చేసారు, ఇది ఓకే. నంబర్ టూ మరుసటి అదే రోజు జూపల్లి కృష్ణారావు గారు ఏమని మాట్లాడారు? వారు ఏమని అన్నారు? అసలు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ లేదు అంటే మీరు డే వనే వదిలేసారు, సహాయక చర్యలు చేపట్టలేదు. ఇవాళ చూడండి ఉత్తరాఖండ్లో కానివ్వండి రకరకాల చోట్లు ప్రమాదాలు అవుతుంటే వాళ్ళందరినీ కూడా టనల్లోకి వెళ్ళి తీసుకొని వచ్చారు కదా. ఇక్కడ మీ ప్రభుత్వము ప్రతిసారి అది ఖమ్మం వరదలు కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, సుంకిశాల కానివ్వండి, మీరు రియాక్ట్ అవ్వడంలో చాలా డిలే, గోప్యంగా ఉంచడానికి. నిన్న ఎట్లా పాసిబుల్ అయితే చెప్పండి మీరు? వంశీకృష్ణ గారు కానివ్వండి, ఎమ్మెల్యే గారు, అక్కడ జిల్లా ఎమ్మెల్యేని, నిన్న ఇంకొక ఎమ్మెల్యే గాంధీ భవన్ నుంచి ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏమంటాడు? చనిపోయిన వాళ్ళకు సంతాపం తెలుపడా ప్రధాని అని అంటాడు. అంటే వాళ్ళందరికీ తెలిసి మిమ్మల్ని మనని ప్రజలను మోసం చేస్తున్నారు అన్నట్టే కదా. ఆ మోసం చేస్తున్నప్పుడే మీ మీద అనుమానం వస్తున్నది. మీ ప్రభుత్వం దీన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి మీకు అనుకూలంగా. ఫస్ట్ డే మీడియాను ఆప్ ఆపేస్తారు. బీఆర్ఎస్ వాళ్ళు వెళ్తే హరీష్ రావు గారు, ఆయన ఎమ్మెల్యే అండి, సీనియర్ ఎమ్మెల్యే, చూపెట్టవచ్చు కదా అధికారులతోని ఏం జరుగుతుంది, ఏం పనులు చేస్తున్నారో మీరు చెప్పాలి కదా, ఎంత లోపటున్న శిథిలాలు ఎంత బయటికి తీసిర్రు అని. ఎందుకంటే అక్కడ ఉన్న కుటుంబ సభ్యులు వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు అన్నారు శిథిలాలు కూడా తీస్తలేరని నాలుగో రోజు ఐదో రోజు అన్నారు. ఆ తర్వాత మనకు తీస్తున్న విజువల్స్ వచ్చినాయి. ఎప్పుడెప్పుడు మీడియా ప్రశ్నించిందో అప్పుడప్పుడే మనకు ఇంత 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 విజువల్స్ చూపెట్టారు. కానీ మీరు బీజేపీ వాళ్ళని లోపల తీసుకుపోతారు, ఎస్ఎల్బీసీ టనల్ తీసుకొని పోతారు. సో ఇవాళ ఎస్ఎల్బీసీ టనల్ అది అదేదో భగవంతుని వల్లనో లేకుంటే కాదు, డెఫినెట్గా అది ప్రభుత్వం చేసిన తప్పిదంతోనే అయింది. ఇవాళ వాళ్ళ ప్రాణాలకు ఖచ్చితంగా ప్రభుత్వందే బాధ్యత. దీ ఇది చెప్తుంటే ఏంటంటే అప్పుడు ఆ యాక్సిడెంట్ అయింది కదా, ఇప్పుడు ఈ యాక్సిడెంట్, యాక్సిడెంట్లు కాదు ఇక్కడ, యాక్సిడెంట్ కాదు ఇక్కడ. మీరు జాగ్రత్త పడకుండా వాళ్ళు ముందు రోజు చెప్పినప్పుడే మీరు ఆ పని ఆపేసి జాగ్రత్త పడుంటే, మీరు రాజకీయంగా దీన్ని ఉపయోగించుకోవాలి అని అనుకోకపోయి ఉంటే ఇవాళ డెఫినెట్గా ఆ ఎనిమిది ప్రాణాలు ఇవాళ ఆ టనల్లో అన్ఫార్చునేట్ సిచ్యువేషన్గా మనం కోల్పోయే వాళ్ళం కాదు.
అంటే అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదహారు నెలలు అయినప్పటికీ కూడా ఏ ఒక్క పథకం కూడా కంప్లీట్గా పేదలకు అందట్లేదు అనేది అయితే ఒక ఆరోపణ ఉంది. దాని మీద మీ రియాక్షన్ ఏంటంటే?
వాళ్ళు విజయాలే చేసుకోబట్టే, సినిమా డైరెక్టర్లను, మ్యూజిక్ డైరెక్టర్లను పిలుచుకొని విజయోత్సవాలను చేసుకోబట్టే మీరేమో పథకాలు రాలేదని అంటారు. ప్రజలు కూడా అదే అంటుండ్రు. ప్రజలు మాట్లాడుతుంటే మీలాంటి ఛానల్స్తో మాట్లాడుతుంటే ఛానల్స్ మీద కేసులు వేయబట్టే, ప్రజల మీద కేసులు వేయబట్టే. నేను అనేది ఏంటంటే ఇవాళ ఆ పథకాల నుంచి డైవర్ట్ చేయడానికే తాపకు ఒకసారి మీరు చూడండి, ఈ సంవత్సరంలో ఎక్కువ హాట్ టాపిక్లు ఏమైనాయి? ఒకసారి హరీష్ రావు గారి మీద ఎవరో ఎవరో పోతూ పోతూ కాంగ్రెస్ నాయకుడు వాడు కేసు వేస్తాడు, వాడు కాంగ్రెస్ పార్టీ వాడే కేసు వేస్తాడు. కేసీఆర్ గారి మీద కేసులు పడతాయి. అదే దారుణం అండి. హరీష్ రావు గారి మీద, కేటీఆర్ గారి మీద కేసులు అంటే ఇవే చర్చ ఉండాలి. ఎంతసేపు చర్చ ఇదే కావాలి. మేము అనేది ఏంటంటే నీకు ఒకవేళ నీ పాలన వీళ్ళని జైల్లో వేస్తేనే నువ్వు పాలించగలుగుతావు రాష్ట్రంలో అంటే సరే, కానీ అట్లా కానీ ఇటు ఒక వారంలో నువ్వు నాలుగైదు రోజులు పరిపాలన కూడా చేయి, డెలివర్ అన్న చేయి. నీ స్కీమ్స్ ఏమైనాయి? నువ్వు ఇంత హామీలను నమ్మించి చేసినావు కదా. ఇవాళ స్కీమ్స్ కూడా పక్కన పెడదామండి. రెగ్యులర్గా ఒక సైకిల్ ఉంటుంది కదా రాష్ట్రం నడిచేది. ఇవాళ నీటి ఇబ్బందులు ఉన్నాయి, కరెంటు కోతలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఇప్పుడు చూడండి, వాళ్ళ పార్టీలో ఎవడో మాట్లాడిండంట పార్టీలోకి వెళ్ళి తీసేస్తాము అనేసి. అంటే ఇది కూడా ఎందుకు ఇవాళనే ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇది మళ్ళీ కొత్త ఇన్ఛార్జ్ వచ్చింది అని చేయడం ఇదంతా కాదు. వాళ్ళు చేయాలనుకుంటే పది రోజుల ముందే చేయగలుగుతారు. క్రమశిక్షణ రాష్ట్రంలో కుల రాజకీయాలు తీసుకొని వచ్చారు, రాష్ట్రంలో గొడవలు తీసుకొని వచ్చారు. ఎస్ఎల్బీసీ టనల్ నుంచి మీడియా మొత్తం డైవర్ట్ చేసి అబ్బా చూసిర్రా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పార్టీలోకి వెళ్ళే క్రమశిక్షణ ఎంత ఉందో అని మనం చర్చ చేసుకోవాలి. ఇట్లాంటి రాజకీయ తమాషాలు చేస్తున్నారు. ఆ సస్పెన్షన్లో కూడా మీరు చూడండి, ఓ టైం పీరియడ్ లేదు. ఈ ఇష్యూ అయిపోయినాక మళ్ళీ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఆ వ్యక్తి ఎన్నోసార్లు పోయిండు, ఎన్నోసార్లు వచ్చిండు, రాజకీయంగా ఉపయోగించుకున్నాడు, అందరిని ఉపయోగించుకున్నాడు. ఎవరిని కావాల్సి అంటే వాడుకుంటాడు, యూట్యూబ్ని వాడుకుంటాడు, మీడియాని వాడుకుంటాడు, జనాలను వాడుకుంటాడు. అల్టిమేట్గా మేము అనేది ఏంటంటే ప్రజలు కూడా దయచేసి ఫోకస్ చేయండి మీకు కావాల్సిన దాని మీద. మీరు ఏ ఏదైతే నమ్మి మీరు ఓట్లు వేసిర్రో, ఎన్నిసార్లు ఫామ్లు నింపిరండి ఒక సంలో సంవత్సరంలో ప్రజాపాలన ఫామ్స్ నింపిరు, కులల గణన అని ఫామ్ నింపిరు, ఇప్పుడు మళ్ళీ రీసర్వే అని చెప్పి రీసర్వే ఏమన్నా ఇంట్లోకి తిరుగుతుర్రా? నేను ఇవాళ కూడా చెప్తున్నా, మా గల్లీలోకి కూడా ఇప్పటిదాకా రాలే, మా గల్లీకి ఇప్పటిదాకా కూడా రాలే సర్వేకి. సో అసలు వాళ్ళు మరి కానీ పేరుకి మాత్రం ఇంత అయిపోయింది అంత అయిపోయింది అని చెప్తున్నారు. పిచ్చోళ్ళని చేస్తున్నారు అందరినీ, ప్రతిపక్షాలను, ప్రజలను, మీడియాను అందరినీ పిచ్చోళ్ళని చేసి టైంపాస్ చేస్తున్నారు. మేము అనేది ఏంటంటే ప్రజలు కూడా ఇవాళ పూర్తి అవగాహన వచ్చింది కాబట్టి మైక్ పెడితే చాలు బండబూతులు తిట్టే పరిస్థితి వచ్చింది. వాళ్ళ ఇల్లులు కూల్చేస్తున్నారు, వాళ్ళను ఆవేదనకు పెడుతున్నారు, మీరు వాళ్ళ మీద కేసులు వేస్తున్నారు, వాళ్ళను కొడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా అందరు తిరగబడుతున్నారు ఈరోజు ప్రజలందరూ కూడా.
అంటే అన్న, గతంలో అయితేనేమి, రీసెంట్గా నిన్న అయితేనేమి, కేసీఆర్ అయితేనే కనుక, కేటీఆర్ అయితే కనుక ఉప ఎన్నికలు వస్తాయి తెలంగాణలో కంపల్సరీ అని అయితే చెప్తున్నారు. ఒకవేళ నిజంగా ఉప ఎన్నికలు వస్తే ఎన్ని సీట్లు గెలవచ్చు, ఎవరు గెలవచ్చు?
అన్నీ గెలుస్తామని పూర్తి కాన్ఫిడెన్స్ ఉంటుంది మాకు. ఎందుకంటే మీరు చూడండి ఆ ఎమ్మెల్యేలకు ఎంత దడబుట్టిందో. ఆ వాళ్ళు నా ఫోటోలు పోయి వేసిర్రు, కార్యకర్తలే ఫోటోలు వేసిర్రు అని. అరే దమ్ముంటే బరబ్బర్ చెప్పు, పోయినావని దమ్ముంటే చెప్పు, పిరిక్యోలు కాకపోతే మేము ఆ పార్టీ పోలే. గాంధీ గారు, బండ్ల కృష్ణమోహన్ గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ యూటర్న్ ఎందుకు తీసుకోబట్టే దానం నాగేందర్ గారు లేదు సారీ చెప్పిన నేను కేటీఆర్ గారికి అసెంబ్లీలో, మా దగ్గర కూడా ఫోటో ఉంది అన్న. మేము మీకు చెప్పేది ఏంటంటే మీ మీలో భయం కనబడుతున్నది, మీకు దమ్ముంటే మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే బాజాబ్తా ఛాలెంజ్ చేసి రండి ఎన్నికకు. వాళ్ళ భయమే మాకు ఇవాళ అర్థమైపోతున్నది మేము గెలవబోతున్నాము అనేసి. ఎందుకంటే వాళ్ళు ఇవాళ ఏ విధంగా అయితే అది అక్కడ కోర్టులో కానివ్వండి టైం డిలే అవుతుందో, ఎక్కడ కూడా వాళ్ళు ఇవాళ పరిస్థితి దొంగచాటున పోతున్నారు కాంగ్రెస్ మీటింగ్లకు కూడా కండువాలు వేసుకోకుండా, అంటే అక్కడనే తెలిసిపోతుంది కదా. సో డెఫినెట్గా మేము ఏమంటున్నామంటే ఉప ఎన్నికలు వస్తే వాళ్ళు మోసం చేసిపోయినరా ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమే ఫెయిల్ అయింది అని పూర్తి అర్థమవుతున్నది. ఇవాళ మేం కాదు, ఒక ఎమ్మెల్సీ ఎన్నికలు రేవంత్ రెడ్డి గారే డిక్లేర్ చేసేసిర్రు, దుకాణం ఎత్తేసిండు ఆయన. ఇది ఓడిపోయినా నాకు ఫరకూడదు అంటే ఆయనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తుంది ముఖ్యమంత్రికి, ఆయన ఓడిపోతుండని ఆయనకి తెలిసిపోయింది. అది ఎవరికి లాభం చేయడానికా, అది బీజేపీకి లాభం చేయడానికా, ఎవరికి లాభం చేయడానికా తెలియదు. కానీ పాపం ఆ తీసుకున్న వ్యక్తికి ఎన్నో కోట్ల రూపాయలతో తీసుకుర్రు అని వాళ్ళ నాయకులే చెప్తారు. చిన్నారెడ్డి అని మాట్లాడుతున్నాడు, జీవన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఎన్నో కోట్లు తీసుకొని సీట్ ఇచ్చారు. తీసుకున్నది ఎవరో మాట్లాడతలేరు, అందరు డబ్బులు తీసుకొని సీట్ ఇచ్చారు అని. కానీ తీసుకున్న వ్యక్తి ఎవరు, ఇన్ఛార్జా రేవంత్ రెడ్డి గారా ఎవరో మాకు తెలియదు. కానీ మొత్తానికైతే ఆ నిలబడ్డ అభ్యర్థి కూడా బకరా అయిపోయిండు, రేవంత్ రెడ్డి ఆయన బకరా చేసేసిండు, దుకాణం ఎత్తేసారు. సో ఇవన్నీ కూడా ఒకటి ఏంటిదంటే ప్రజల్లో ఇవాళ తిరుగుబాటు మొదలైంది. వాళ్ళు ఏమనుకున్నారు అంటే కేసీఆర్ గారి మీద అబద్ధాలు ప్రచారం చేసి ఇవన్నీ కూడా చెప్పారు. కానీ కోవిడ్ లాంటి సమయంలో కూడా, లాక్డౌన్ లాంటి సమయంలో కూడా వ్యవసాయం ఆగలేదు ఈ రాష్ట్రంలో, రైతు బంధు ఏనాడు ఆగలేదు, నీళ్లు కానివ్వండి, కరెంటు కానివ్వండి, ఏ ఇబ్బందులు కాలేదు. ఇవాళ ఇవన్నీ ఆగిపోయినాయి. నువ్వు ఏం బద్నాం చేసినావు? ఆయన ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అన్నావు, ఆయన నియోజకవర్గం అండి అది, తెలంగాణ గడ్డ మీదనే ఉన్నాడు కదా, ఆయన ఇక్కడనే ఉన్నాడు. ఏనాడైనా ఈ రాష్ట్రంలో యంత్రాంగం ఆగిందా? కేసీఆర్ సమయంలో ప్రభుత్వానికి పాజ్ అన్న పడ్డదా? పడలే. కానీ నువ్వు జూబ్లీ హిల్స్ పాలనే ఉంటావు, ఆ జూబ్లీ హిల్స్ పాలనలో ఉండి సెక్రటేరియట్కు పోవు, నువ్వు ఏం చేస్తున్నావు? నీ పరిపాలన ఏమైంది? నువ్వు ఇక్కడున్నా కూడా లాభం లేదు, నువ్వు జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుంచి నడిపిస్తున్నా కూడా డెఫినెట్గా నీ పాలన, నీ అడ్మినిస్ట్రేషన్ అబ్సల్యూట్ ఫెయిల్యూర్.
కెమెరామెన్ నీరజ్తో దేవా, mega nine TV, Hyderabad.